నా నా నా
ఏందన్నా
నా నా నా
యాసిడప్ప అది
నా త్రివేణి అన్ని నా మొత్తం అన్ని థియేటర్లు పెట్టినారా ఫ్యాన్స్.
మనల్ని మాట్లాడారా?
నానా
రాము వీళ్ళంతా ఓకే చేశారా?
నా అప్పుడే ఆ, వాళ్ళు అంటే మనం ఏం లేనా వాళ్ళే మాట్లాడుకున్నారు నా. వాడు మనం ఆ రోజు మాట్లాడేది అయితే వాడు ఇయ్యలేదు నా.
ఉం,
శాంతి థియేటర్ ఇమ్మంటే ఇయ్యలేదు.
ఉం.
ఆ, వాడు గలాట జరిగింది నా. అంత వాడు వాడైతే ఏ నన్ను అయితే వేయలేదన్నా.
యాభై ఇచ్చినారు.
ఇప్పుడు త్రివేణిను నా
ఉం.
ఆ, గౌరీ థి- గౌరీ కాంప్లెక్స్ నా.
ప- పర్మిషన్లు ఉన్నాయా?
నా పర్మిషన్ గవర్నమెంట్ ఇచ్చింది అది.
ప- పర్మిషన్లు ఉన్నాయా? లేవు, పర్మిషన్ లేవు,
ఏమో మనకు ఉందన్నా.
పర్మిషన్ లేవు, ఆపిపిస్తున్నా.
ఎందుకు లేనా మనకి నా?
బాగానే జూనియర్ కానీ ఆపిపిస్తున్నా ఇప్పుడు.
ఏదైనా ఎందుకు కానీ మనకి
ఏ, ఏ, నాకే ఆహా, నాకు అవసరమే కదా.
ఉం, అవసరమే కానీ మనకి
ఆహా, లోకేష్ ఎట్లా పెట్టుకుంటాడు?
మనమైతే దాంట్లో ఆ విషయంలో అయితే మనమైతే ఆపోజిట్ అన్నా నువ్వు చెప్పినట్లు.
ఎట్లా ఎట్లా ఇప్పిస్తారు నువ్వు కార్ది?
నేనెవరు చేయించాకనా స్టేరోయిడ్ వేస్తున్నారు సినిమా అది.
ఆ, సరే ఏపీ ఇప్పుడు పర్మిషన్ లేదు కదా.
ఏం కాదన్నా, స్టేరోయిడ్ సినిమా వేస్తున్నారు నాది.
పర్మిషన్ లేదు కదా, ఎట్లా ఇప్పిస్తావు నువ్వు?
నేనెవరు వేయించాక నాకు సంబంధం లేదు.
ఆ, సరే వ- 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 బుక్ చేపిస్తా చూడు.
కానా మామూలు నేను సినిమాకి పోయేవాడిని నాకు.
ఆడదు సినిమా, ఆడదు సినిమా, ఆడదు
కానా నేనెవరు వేయించాక?
సినిమా, ఆడదు ఇప్పుడు, ఓకేనా?
సరే అన్న, మందేం పోతుందన్న.
లోకేష్ గురించి మాట్లాడతాడా?
నా,
సార్ గురించి మాట్లాడతాడా? బుక్
నా,
సినిమా ఆడదు,
నా,
ఆడదు సినిమా,
నా,
ఓకేనా?
నా.
ఆడు సినిమా
మనమేం చేస్తాం, అడగపోతే అడగపోలే కదా.
ఆడదు.
నా,
నా నాకు తెలియకుండా ఎట్లా ఎట్లా ఆడుతుంది సినిమా?
నా ఇప్పుడు మనమేం దాంట్లో ఏం లేవునా, మనకేం మనకేం సంబంధం, మనం సినిమా
నేను ఎమ్మెల్యే, అనంతపూర్ ఎమ్మెల్యే నేను.
ఏం నన్ను నా ఏం నన్ను అట్లా చెప్తాను నాకు తెలియదన్నా.
ఆడదు, ఆడదు సినిమా ఆడదు.
అవునా?
బుక్క పక్కి సార్ గురించి మాట్లాడతాడా?
నా,
చెప్పుకో, సినిమా ఆడదు అని చెప్పి చెప్పుకో.
నా,
ఆడదు, గాడ్ ప్రామిస్.
నా.
నిలిపేపిస్తున్నా.
ఇలా మనకి ఎందుకు నాన్న?
మనకెందుకేంది?
నా, నా,
లోకేష్ గురించి మాట్లాడితే ఊరుకుంటాం ఏంది?
నా,
మనకేంది ఏంది?
నా.
ఆడదు సినిమా,
సరేనా.
సినిమా ఆడదు. పంపించాను అందరినీ.
ఉమ్, సరేనా.
ఏం సినిమా ఎన్ని గంటలకి?
అన్నా నాలుగు గంటలకనా?
ఉమ్, ఉమ్,
ఫో ఫోర్ ఓ క్లాక్నా?
ఉమ్. ఏం జైలు జైలు ముందు తీసుకు పెట్టించావు?
మనమేం లేనా, మామూలుగా వచ్చినాడన్నా.
దనా
నానా
ఫోర్ ఓ క్లాక్ సినిమాల్లో.
నా మన ఇదేనా, ఆ, త్రివేణినా?
సరే నేను వస్తాను.
ఆ, సరేనా, ఉంటానా.
సీట్లు పెట్టిస్తావు లేదప్పా?
నానా ఏనా నువ్వు అట్లా అంటావునా?
ఉమ్, ఉమ్.
నువ్వు నువ్వేం అట్లా అంటావు?
ఓ ప- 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 పది సీట్లు పెట్టించు.
నా అంటే మన అశోక్ తీసుకున్నాను ఆల్రెడీ, అవేనన్నా?
ఇది
మన అశోక్ తీసుకున్నాను ఆల్రెడీ.
ఎన్ని ఎన్ని
పదహారు అంటే పదహారు పెట్టిచ్చేసినాను అప్పుడే.
వస్తున్నా చూడు.
నువ్వు వస్తావా?
కదా పర్లేదు. సినిమాకి ఎట్లా పోతారు మీరు?
తప్పదన్నా, ముందు నుంచి ఉన్నావు కదా ఫ్యాన్స్
ఆ, మన సినిమాకి ఎట్లా పోతారు అంట. నిన్న లోకేష్ సార్ ఇబ్బంది పెడితే, లోకేష్ సార్ వాళ్ళు మాట్లాడితే ఎట్లా పోతారు సినిమాకి మీరు?
నేనా? నేనా ముందు నుంచి ఫ్యాన్స్.
కూలి కూలికి పోండి.
పోతాం నిదానంగా.
ఉమ్. ఆ సినిమాకి ఎట్లా పోతారప్ప?
ముందు నుంచి ఉన్నా కదా ఫ్యాన్స్.
వాడు పార్టీ పార్టీలో కలిసి రావాలి కదా, లోకేష్ తో కలిసి రావాలి కదా.
అదే వా- ముందు నుంచి రాడు కదా వాడు.
అప్పయ్యా ఆ సినిమా కాలుస్తాము,
నేనా? నా
నువ్వు వేపించుకో
నా మనమే నేను ముందు నుంచి అభిమానం.
వేపించుకో వేపించుకో నువ్వు వేపించుకో.
నా
కాల్చి పడడానికి పోతే అడుగు.
నా మనమేంది నా, వాళ్ళ సినిమా మనకు సంబంధం ఏం లేనా?
ఉహుం, నువ్వు ఎట్లా వేపిస్తావు భయ్యా?
నానా మనమేం చేపిస్తాం నా కానా?
ఆ రీలు రాదు. మొ-
నా,
ఎట్లా వేపిస్తావుపా?
నా మనమేముంది నా, మనం కూడా సినిమా చూసాలన్నా.
లేదు అసలు రాదు చూడు సినిమా రీలు
నేనా?
ఏం రాదు.
నా
చూడు నువ్వు చూడు కావాలంటే.
నా వచ్చినారనా?
కా- ఓ వచ్చాను లేదు కానీ రీలు అనేది ఎట్లా వేపిస్తారు దాంతో?
నేనా? నా మనమేంది నా వాళ్ళ సినిమా.
ఆ, ఎట్లా వేపిస్తారు అంట. ఉహుం.
మనం ఏముంది మనం ఉన్న సినిమా చూసా.
నా పర్మిషన్ లేకుండా ఎట్లా వేపిస్తారు అంట.
నా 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 నువ్వేనా? నువ్వు నా కాదు, నా నిన్ను అడుక్కొని మేము ఏం చేస్తామన్నా?
ఆహా, ఎట్లా వేపిస్తారు నా పర్మిషన్ లేకుండా? వాంతో డ్యాన్స్ వేస్తారా మీరు? సినిమా చూడండి చూద్దాం.
నా ఏనా నువ్వేనా నా నా-
ఆ, సమస్య లేదు. సినిమా రానిగా రానిను, పిక్చర్ కానీ రాదు.
గంట కదా టైము అంట.
నా.
రా రాదనా ఎట్లొస్తుంది?
ఉందిరా మన సినిమా.
రాదు. ఆడిందనుకో మధ్యలో మధ్యలో కాలుస్తారు.
నా. ఎందుకులే నాకు.
వాంది ఎట్లా పిస్తారు ఈ టైంలో అంట జూనియర్ గాంధీ
నా.
సార్ గురించి చిన్నబాబు గురించి మాట్లాడతాడు నిన్న.
నిన్న మాట్లాడినాడా నా?
మాట్లాడింది వాడు, అయిపోయింది.
నా.
నాకు తెలియకుండా ఎట్లా డ్యాన్స్ లేపిస్తారప్ప మీరు?
నా నా ఎన్ని చేపిస్తాం నా, నీకు తెల్లనా?
దనా ఒకసారి ఆడించుకోండి చూద్దాం.